అన్నగారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. అదే ఒకరు ఉండాలి, ఏకమైన తోలేరు వాళ్ళు. ఒకరు ఉండాలి బండి మీద, రెండు చేతులు ఉపయోగించరాదు, చేయితో కొట్టరాదు, తోక తురమరాదు. ఓకే రెడీ అనా. నెక్స్ట్ జత అర్లి హుసేన్ గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాలండి. నెక్స్ట్ అర్లి హుసేన్ రెడీ చేసుకొని పెట్టుకున్నాడు అప్ప.
అది కాదు, బైక్ వాడు అలౌ
మరి ధాన్యం పంచలో చెప్పాడు, ఇంకా ధాన్యం చెప్పాడు కదా.
బైక్ అక్కడ ఉంటుంది కదా. కొత్త అంటే బైక్ వస్తుంటారు మన పాత వాళ్ళే, మన బేర ఊరు.
అన్న ఓకే.
హలో ఆహా, డ్రాలో 12 జత 6 shaankarappa jagarakal, 13 జత 6 అర్లి హుసేన్ గారు మీరు సిద్ధంగా ఉండాలండి.
లైవ్ నేను అక్కడ చూడ మరి ఇక్కడ ఫాల్ట్ అయినా
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. హలో హలో, ಒಂದೇ ರೌಂಡ್ పూర్ತಾಗಿದೆ. 300 ಫೀಟಿನಲ್ಲಿ 36 ಸೆಕೆಂಡ್ ಪೂರ್ತಾಗಿದೆ. ಪ್ರಥಮ ಸ್ಥಾನ ಕೊನಸಾಗದಲ್ಲಿರುವ ಈ ರೌಂಡ್ ನಲ್ಲಿ ಈ ಜೋಡಿ ಕೇವಲ 4 ಸೆಕೆಂಡ್ ಮಾತ್ರ ಹಿಂದಾಗಿದೆ. ದಯವಿಟ್ಟು ಹರ್ಲಿ ಹುಸೇನ್ గారు దయచేసి మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా 14వ జత హనుమాపురం శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
Hello hello.
ಎರಡನೇ ರೌಂಡ್ ಪೂರ್ತಾಗಿದೆ. 600 ಫೀಟ್ನಲ್ಲಿ 2 ನಿಮಿಷ ಪೂರ್ತಾಗಿದೆ. ಪ್ರಥಮ ಸ್ಥಾನ ಕೊನಸಾಗದಲ್ಲಿರುವ ಈ ರೌಂಡ್ನಲ್ಲಿ ಈ ಜೋಡಿ ಕೇವಲ 30 ಸೆಕೆಂಡ್ ಮಾತ್ರ ಹಿಂದಾಗಿದೆ. ಪ್ರಥಮ ಸ್ಥಾನ ಕೊನಸಾಗದಲ್ಲಿರುವ ಈ ರೌಂಡ್ನಲ್ಲಿ ಈ ಜೋಡಿ ಕೇವಲ 30 సెకండ్ మాత్రం ಹಿಂದಾಗಿದೆ. దయచేసి డ్రాలో 13 జత అర్లి హుసేన్ గారు మీ జత సిద్ధంగా ఉండాలండి. అర్లి హుసేన్ గారు సమయంలో దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా.
సరే.
ఆహా!
సిబ్బంది సిబ్బంది వరే సిబ్బంది ఆడంటే ఆడంటే కూర్చున్నాడప్ప. ఏ లేడు ఎట్లుంటారో తెలియదు. ఇప్పుడు మబ్బు అయితే ఉన్నది. ఆడొకరు ఏడొకరు ఉమ్మనండి. అట్లా మనం సచ్చినమ్మా అని కూర్చున్నదండి. ఆడంటే అంటే లేండి, ఆడొకరు ఏడొకరు కూర్చున్నాడు అప్ప. అట్లా కూర్చుంటే ఎట్లా?
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంచులో ఉన్నాయి.
నల్లగా తిప్పన్న రుద్రమామ, మీరు మందిని చూడు, ముందు చూడండి, కొంచెం ముందు చూడండి, ముందు మందిని.
దయచేసి అర్లి హుసేన్ గారు మీరు అడ్వాన్స్ గా ఉండాలి.
మీరే కూర్చుంటారా మరి మందిని ఏమని వెనక్కి దొబ్బారా?
అర్లి హుసేన్ గారు ఈ జతకు సగం అయిపోయినదండి సంసారం. మీరు ఎక్కడున్నవారు అందుబాటులోకి రావాలి. హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. ఈ జత అయిపోయిన తదుపరి అర్లి హుసేన్ గారు
పరమేశ్వర పరమేశ్వర, ఆ మందిని వెనక్కి పోమంటావా లేదా, లేకుంటే ఎద్దులు బయట పంపిద్దామా? పరమేశ్వర, ఆ మంది బయట పోమను.
దయచేసి బాబు ఎక్కడెక్కడ వాళ్ళే దయచేసి అందుబాటులో అందరూ కూర్చోవాలి. హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. ఆహా!
ఎక్కడ
అర్లి హుసేన్ గారు దయచేసి మీరు అందుబాటులోకి రావాలి. ఇక బాబు బాబు రెండు చేతులు ఉపయోగించరాదమ్మా. కమిటీ వాళ్ళు ఎక్కడున్నారు? అరే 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 ఏక హచ్! ఆ, ఆ, ఆ.
అరుణ్ హుసేని, అరుణ్ హుసేన్ నన్నవరే.
ದಯವಿಟ್ಟು ಬೇಗನೆ ಅಡ್ವಾನ್ಸ್ ಬರ್ಬೇಕಂತ ವಿನಂತಿ ಅರ್ಲಿ ಹುಸೇನ್ ಅವರು.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 40 సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. అర్లి హుసేన్ గారు దయచేసి మీరు అందుబాటులోకి రావాలి. అర్లి హుసేన్ గారు, అన్నగారు కనిపించట్లేదు. అర్లి హుసేన్ గారు రావాలి, ఇంకా అయిపోయింది సమయం దగ్గరికే. ఇక
మాది మంత్రాలయం సార్.
హలో హలో సిబ్బంది, డ్రైవర్స్ ಅಂದ್ರೆ ఆడి పోతారు అప్ప ఒక్కరు కూడా కనపడరు గ్రౌండ్లోనా.
మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే
డ్రైవర్కి అందరికి ఆగలేదని నాకు కూడా గుర్తవుతున్నది.
అయిపోయింది.
ఏమి భద్రత అంతా ఆగలే కానీ ఏమని కానీ కొంచెం ఓపుతాను అప్ప.
ఇంకా 4 జతలు ఉన్నాయన్నా.
ఈరేషన్న ఆగలేని ఏం పర్లేదన్నా ఈ భద్రత ఈరేషన్న.
4 కూడా హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. దయచేసి మొదటి బహుమతికి పోరాటువంటి జతలు అసలు సిసలైన జతలు లాస్ట్ లో ఉన్నాయి, ఇక్కడ నుంచి మొదలవుతున్నాయి. అదేవిధంగా అర్లి హుసేన్ గారు ఎక్కడున్నా కూడా రావాల్సిందే కోరుచున్నాం.
తెల్లవార్లు పూలాక నెల కొడతాం నాగేలా కానీ గుండుకులాని కానీ ఈ భద్రత అంతా పూలు లేకుంటే ఏమైంది? డ్రైవర్
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. దయచేసి అర్లి హుసేన్ గారు,
కన్నడ కన్నడ
దయచేసి అర్లి హుసేన్ గారు మీరు రావాలి, ఇంకా సమయం లేదు. ఇక అర్లి హుసేన్ గారు
అన్నా
దయచేసి అర్లి హుసేన్ గారు ఎక్కడున్నా కూడా మీరు అందుబాటులో రావాలి. మీరు అనగానే సమయం లేదు.
ఈడ ప్రోగ్రామ్కి వచ్చాను.
ఆఖరి 2.5 నిమిషాలు మాత్రమే, సమయం లేదు. వేగం పెంచాలా మిత్రమా? ఆహా,
సమయం లేదు మిత్రమా. కన్నడ కర్ణాటక జగిరికల్ జగిరికల్ ಹೆಸರು ಹೇಳಿದ್ರೇನೆ భయ.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. దయచేసి దగ్గర రావాల్సిన కోరుచున్నాం అర్లి హుసేన్ గారు, ఇక సమయం లేదు. దయచేసి
అరళి హుసేని టైం అయిపోతుంది. మీ జత ఈడ వచ్చి నుంబడాలి.
అర్లి హుసేన్ గారు దయచేసి మీకు సమయం ఆఖరి 1.5 నిమిషం బాకీ.
సమయం లేదు మిత్రమా.
ఏ తమ్ముడా.
దిగాలి, ఒకరు దిగాలి బాబు.
ఏ బయటకు వారా, ఏ పడమా.
కన్నడ, కన్నడ.
ఆహా.
కర్ణాటక. జగిరికల్. అదో.
ఫోన్ తీసుకో.
అర్లి హుసేన్ గారు, మీరు మెల్లగా బయలుదేరాల్సిందిగా కోరుచున్నాము. ఇక సమయం కూడా దగ్గర పడింది.
అతను బీడంటే ఇచ్చాడు, ఏం చేసి? మొత్తం ఆ లోపలికే.
ఏ, మీరంటే
మనంతా గలాటా.
సమయం ఆఖరి.
మైక్ తాత.
ఒక్క నిమిషం మాత్రమే.
మైక్ తాత, మైక్ తాత. ఏ! కన్న తాత.
వాళ్ళు చెప్తా ఉన్నారు.
ಅರೆ ಹುಸೇನಿ, ಹುಸೇನಣ್ಣವ್ರೆ, ಎಲ್ಲಿದ್ದೀರಪ್ಪ? ಇಲ್ಲಿ ಬರ್ಬೇಕಪ್ಪ, ಇಲ್ಲಿ ಗ್ರೌಂಡಲ್ಲಿಗೆ. ನಿಮ್ ಎತ್ತು ನೋಡ್ಬೇಕು ನಾವು, ಬರ್ಬೇಕು, ಬರ್ಬೇಕು ಇಲ್ಲಿಗೆ.
హలో. సమయము 30 సెకండ్లు మాత్రమే. ఆఖరి 30 సెకండ్లు. ನಿಮಗೆ ಸಮಯ ಕೇವಲ ದಯವಿಟ್ಟು 30 ಸೆಕೆಂಡ್ ಬಾಕಿ ಇರ್ತದೆ.
ఎవరు కాదు. అది మా ప్లాన్ చేస్తాం.
ఒక్కరు కాదు.
ఇది గిరిక కాదు మామ, గిరిక కాదు.
ఏంటంటే శాతం పని రాదు.
గిరిక కాదు, గిరిక కాదు. క్రికెట్,
యాదో శాతం పని రాదు. ఊరికి సంబరం అంతే.
మీరు పెట్టి చాలా సంతోషం మామ.
మరి ఊరు సంబరం కావాలి మనకు. నాలుగు వందల
ట్రాక్టర్, ట్రాక్టర్ ಬರ್ಬೇಕು.
అందరూ బండి
ట్రాక్టర్ మైక్ తాత, జల్దా.
మరి 10 మంది ఉంటారా బాప? అందరూ అట్లే ఉంటారు మధ్యలో.
ఎవరు మన వాళ్ళు ఇప్పుడు చెప్పండి బండి.
ఎవరైనా ఊరు ఇస్తారు పుణ్యాత్ములు పని చేస్తామంటే మంచిది వాడు.
ఎవరు మమ్మల్ని ఏమో బండి కొత్త చేస్తామని నాలుగు
అరే, అరే, హుసేన్ అన్న, రావాలి, రావాలి అన్న, టైం లేదన్నా. సమయం లేదన్నా, రావాలి. అరే, హుసేన్ అన్న.
విశ్వత భీమేష్ పెడుతుంది. ఎవడన్నా బండి కడుతుంది. మరి గిరిక చెప్తే అలా షట్టర్ కదా.
అంతే మరి, ఎవరింటి కాడ తను పెట్టాలి అంతే.
ఇంటికాడ ఆడవద్దు, చేరుకుంటుంది లాస్ట్. ఏడవద్దు.
ఎవరు ఆడ పెట్టి ఎవరు లేకపోతే ఎవరు అంతే.
అరే హుసేన్ అన్న గారు రావాలి అన్న, సమయం లేదన్నా ఈడ. అరే రెడీ ఉంది అన్న, అంతా రెడీ ఉంది, రా అన్న. మీ జత రావాలన్నా, ఇడికి గ్రౌండ్ లోకి రావాలి.
దయచేసి అర్లి హుసేన్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో 12వ జత అయినటువంటి shaankarappa jagarakal వారు ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము పూర్తిగా ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని 16 అడుగుల 9 ఇంచులు లాగినాయి. అనగా 1816 అడుగుల 9 ఇంచులు. ప్రస్తుతానికి ఏ స్థానంలో లేవు. డ్రాలో 13వ జత అర్లి హుసేన్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం.